దేశంలో ఇప్పటి వరకు ఎన్నిసార్లు delimitation చేయడం జరిగింది? ఆర్టికల్ 82 ప్రకారం దేశంలో నాలుగు సార్లు delimitation చేయడం జరిగింది. మొట్టమొదటి delimitation 1952, రెండోసారి delimitation 1963, మూడోసారి delimitation 1973, నాలుగోసారి delimitation 2002. 1952లో delimitation చేసినప్పుడు 1951 జనాభా లెక్కలను ఆధారంగా చేసుకొని delimitation చేయడం జరిగింది. 1963లో రెండోసారి delimitation చేసినప్పుడు 1961 జనాభా లెక్కలను ఆధారంగా చేసుకొని రెండోసారి delimitation చేయడం జరిగింది. మూడోసారి 1973లో delimitation చేసినప్పుడు 1971 జనాభా లెక్కల ఆధారంగా చేసుకొని మూడోసారి delimitation చేయడం జరిగింది. 1981, 1991 జనాభా లెక్కలు నిర్వహించినప్పటికీ delimitation చేయలేదు. ఆ తర్వాత నాలుగోసారి delimitation 2002లో చేయడం జరిగింది. ఈ 2002లో చేసినటువంటి delimitation 2001 జనాభా లెక్కలను ఆధారంగా చేసుకొని నాలుగోసారి delimitation చేయడం జరిగింది. ఆ తర్వాత 84వ రాజ్యాంగ సవరణ చేసి 25 సంవత్సరాల వరకు నియోజకవర్గాల సంఖ్య పెంచకుండా, తగ్గించకుండా ఫ్రీజ్ చేయడం జరిగింది.